దేవుడు చేయదలిచింది త్వర పెడతాను అని వాగ్దానం చేస్తున్నాడు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయము ఈ ధ్యానం మీ దగ్గరికి తీసుకురావటానికి నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 22వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నారు. మీలో ఒంటరి అయిన వాడిను నేను 1000 మందిగాను, మీలో అల్పుడిని గొప్ప జనాంగముగా చేసేదను. ఇది యెహోవానైన నేను తగిన కాలమందు త్వరపెట్టుదును. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానంలో మూడు విషయాలు దాగున్నాయి. ఒకటి, ఒంటరి అయిన వాడను 1000 మందిగా చేస్తానంటున్నారు. చాలాసార్లు నువ్వు ఒంటరిగా ఉన్నావని, నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టారని, నీ తోబుట్టువులు నీకు కావలసిన వారందరూ కూడా నిన్ను విసర్జించారని, వాళ్ళందరూ ఏదైనా చేసుకుంటే నిన్ను పిలవకుండా నీకు ఒక స్థానం కూడా ఇవ్వకుండా చేస్తున్నారని నీవు భావిస్తూ ఉంటావు కదా. యథార్థంగా చెప్తున్నానండి, మా ఇంట్లో మా చెల్లి కూతురికి పెళ్లి చేస్తున్నారు కొన్ని సంవత్సరాల క్రితం. అయితే నాకు మా చెల్లి కూతురనే కాదు, ఇటు నా భార్యకి తన చిన్నన్నయ్య కూతురు కూడా, అంటే కుండ మార్పులు పెళ్లి చేసుకున్నాం. ఆ కూతురికి పెళ్లి చేస్తున్నప్పుడు ముందు రోజు, రైట్ బిఫోర్ the day, అంటే మ్యారేజ్ ముందు రోజు మా అత్తగారి ఇంటికి వచ్చి అందరికీ చెప్పడానికని, ప్రత్యేకంగా పిలవటానికని వచ్చింది. పెళ్లి కార్డులు ముందుగానే ఇచ్చారు, నాకు ఇవ్వలేదు, మా ఫ్యామిలీకి ఇవ్వలే. ఆ రోజు అనుకోకుండా నేను మా అత్తగారింట్లోనే ఉన్నాను, ఎదురొచ్చింది. చాలా విషయాలు మాట్లాడింది, కానీ రేపు పెళ్ళి తప్పకుండా రా అన్నయ్య, నేను చెప్పలేకపోయాను, బిజీగా ఉండి చెప్పలేకపోయాను, ఏదో మొత్తానికి ముఖస్థుతి కొరకు కూడా ఏం మాటలు చెప్పలే, అలాగే వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఎందుకు అలా చేసింది అంటే నన్ను ఒంటరిగా విడిచిపెట్టాలని. ఇటు మా తల్లిదండ్రులు కూడా చాలా లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేశారు, కానీ మమ్మల్ని ఆహ్వానించలేదు. దేవుని బిడ్డలారా, చాలా ఒంటరిగా నేను ఫీల్ అయ్యానప్పుడు. అయితే దేవుని వాగ్దానం ఏమిటంటే, మీలో ఒంటరి వారిని నేను 1000 మందిగా చేస్తాను. హల్లెలూయా. మీలో ఎన్నిక లేనివాడును, మీలో ఎన్నిక లేనివాడిని నేను బలమైన జనాంగముగా చేస్తాను. దేవుని బిడ్డలారా, మనల్ని ఎవరు ఎన్నుకుంటారండి? దేనికి ఎన్నుకుంటారు చెప్పండి? కానీ దేవుడు అంటున్నారు, మిమ్మల్ని బలమైన జనాంగంగా చేస్తాను. రెండు విషయాలు. I will make you into mighty nation, the least among you will become 1,000. అంతేకాదు, ఆఖరు మాట ఏమంటున్నారంటే, యెహోవానైన నేను ఇది నేను తగిన కాలమందు అంటే అట్ అన్ అప్రోప్రియేట్ టైం, అంటే ప్రతిదానికి ఒక తగిన కాలం ఉందని, ఆ తగిన కాలమందు నేను ఇది త్వర పెడతాను, త్వరగా చేస్తాను. తగిన కాలం కొరకు వెయిట్ చేస్తే అప్పుడు త్వర పెడతాను అంటున్నారు. కానీ కొన్ని తర్జుమాల్లో ఈ మాటని ఎలా తర్జుమా చేశారంటే, దేవుని బిడ్డలారా, అట్ అన్ అపాయింటెడ్ టైం అంటే ప్రతిదానికి చేయటానికి ఒక కాలము నిర్ణయం అయినది. ఆ నిర్ణీత కాలంలో, లేకపోతే ఆ నిర్ణయమైనటువంటి కాలంలో ఇది నేను స్విఫ్ట్గా, క్విక్గా, త్వరగా చేస్తాను. నా దేవుడు త్వరగా చేయటానికి చాలా ఆతృత పడుతున్నారు. ఎందుకు అంటే ఏ అపవాది వాడు కుతంత్రాలు, వాడి ప్లాన్లు, వాడి ఉద్దేశాలు నెరవేర్చడానికి వాడు తొందరపడుతున్నాడే. ఎందుకంటే కాలము వాడికి కొద్దిగా ఉందని తెలిసి నా దేవుడు మనల్ని పరలోకంలోకి తీసుకువెళ్ళటానికి, భూమి మీద ఆయనకి ఆశీర్వాదకరంగా, ఆయనకి మహిమ తెచ్చేవారుగా మనల్ని ప్రతిష్ఠించుకోవటానికి ఆయన త్వరపడడా? అపవాది కంపేర్ చేసుకోనక్కర్లేదు. దేవుణ్ణి చూసి వాడికి వాడు వాతలు వేసుకుంటాడు. కానీ నా దేవుడు చేయదలిచింది there is an appointed time అన్నారు. నా జీవితంలో నేను నష్టపోయి చతికిలు పడిపోయి అన్నీ పోగొట్టుకున్నటువంటి సమయాల్లో దేవుడు కొన్ని మాటల ద్వారా నాతో మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేను కొన్ని సంస్థల్లోంచి నేను బహిష్కరించబడినప్పుడు, నేను విసర్జించబడినప్పుడు, బయటకు వచ్చిన తర్వాత నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. దేవుని బిడ్డలారా, వెంటనే జరగలే, కానీ దానికి ఒక అపాయింటెడ్ టైం ఉందని నాకు తెలీదు. ఇప్పుడు అది అపాయింటెడ్ టైం అని నాకు తెలిసింది. 25 సంవత్సరాలు పట్టింది, కానీ ఈ అపాయింటెడ్ టైంలోకి దేవుడు నన్ను తీసుకొచ్చారు. ఇప్పుడు తొందరపడుతున్నారు. ఆయన లేట్ చేయరు, ఎప్పుడూ లేట్ చేయరు. ఆయన ఆలస్యం చేయరు, ఆయన అలక్ష్య పెట్టడు, ఆయన త్వర పెడుతున్నాడు. కారణం ఏంటంటే నేను ఆ టైంలోకి, ఆ స్థలంలోకి, ఆ పొజిషన్లోకి, ఆయన చిత్తంలోకి రావటం చాలా లేట్ అయింది. నా లేట్ కానీ ఆయనది లేట్ కాదు. ఈరోజు నీ సంగతి ఏంటంటావు? నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, నిన్ను అభివృద్ధి చేస్తానంటున్నాడు, నిన్ను గొప్ప జనాంగంగా చేస్తానంటున్నాడు. నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయటమే కాదు, నిన్ను ఆశీర్వాదాలకి కారణంగా చేస్తానంటున్నాడు. నువ్వు వెళ్ళినటువంటి స్థలాన్ని నీకు ఇస్తానంటున్నాడు. నువ్వు నిలవబడినటువంటి స్థలం నీకు ఇవ్వటమే కాదు, నువ్వు వెళ్ళినటువంటి ఆ పనిని నేను పూర్తి చేస్తానంటున్నాడు. కానీ ఆయనలో నిలిచుండి, ప్రభా నేను here I am, ఇక్కడ నేను ఉన్నాను, నువ్వు రా ప్రభా, నా చేయి పట్టుకుని నడిపించని అనగలవా? ఈరోజు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటావా? దేవుణ్ణి అడుగుదామా? అడుగుదాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాకు చాలా ఆలస్యమైందని నేను అనుకుంటున్నాను, కానీ ఆలస్యం చేసింది నువ్వు కాదు, నేనే.
కారణము, నేను దిగజారిపోయి ఇటు అటు చూసుకుంటూ, మనుషుల వైపు చూసుకుంటూ, నా సానుభూతి మీద నేను ఆధారపడి, నా మీద ఎవరైనా సానుభూతి చూపిస్తే బాగుండు అనుకుంటూ బ్రతికాను. కానీ ఒక కాలం వచ్చింది ప్రభా, నీ వైపు చూస్తూ నీవు చేయగలవని నేను నీ మీద ఆధారపడుతూ నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ కాలము నువ్వు త్వరపెడుతున్నావు. That appointed time has come upon me because you are doing it things swiftly and quickly. త్వరపెడుతున్నావు, త్వరగా చేస్తున్నావు. అందును బట్టి మీకు వందనాలు. నీ బిడ్డల్ని మీ రక్తంలో శుద్ధి చేసి యోగ్యులుగా ఎంచి వారికి కార్యాలు చేయమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.